SyeRa TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. hanumana jayanthi ఉత్సవాల సందర్భంగా జూన్ 1వ తేదీ శనివారం సాయంత్రం 5 గంటలకు మార్కాపురం పట్టణంలో hanuman shobhayatra నిర్వహించనున్నట్లు hanuman shobhayatra కమిటీ గౌరవ అధ్యక్షులు గోపాలుని హరిహరరావు తెలిపారు. శుక్రవారం ఆయన సైరా టీవీతో మాట్లాడుతూ hanuman shobhayatra ఏర్పాట్లు, రూట్ మ్యాప్ తదితర విషయాలను వివరించారు.
జై హనుమాన్. హనుమ శోభయాత్ర జూన్ 1వ తేదీ శనివారం మార్కాపురం పట్టణంలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాము. hanumajjayanthi సందర్భంగా గత 5 సంవత్సరాల నుండి కూడా ఈ యొక్క హనుమ శోభయాత్ర ఘనంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా జూన్ 1 శనివారము సాయంత్రము 5 గంటల నుండి మార్కాపురం తల్లుబాటు రోడ్లో ఉన్న హనుమాన్ టెంపుల్ నుండి ఊరేగింపుగా జై హనుమాన్ జై శ్రీరామ్ అని భగవంతుని యొక్క నామస్మరణతో హనుమాన్ చాలీసా పారాయణంతో సాంస్కృతిక కార్యక్రమాలతో శాంతియుతంగా మత సామరస్యంతో ఈ యొక్క జైత్రయాత్ర నిర్వహించుకుంటూ తల్లుబాటు రోడ్ నుంచి మార్కాపురం పాత బస్టాండు, పాత బస్టాండ్ నుంచి లక్ష్మీ చెన్నకేశవ స్వామి నలు మాడ వీధులలో ఊరేగింపు చేసుకొని తిరిగి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం వద్ద అల్పాహారంతో ఈ కార్యక్రమాన్ని ముగింపు చేయడం జరుగుతుంది. ఈ యొక్క శోభయాత్ర hanuman shobhayatra కమిటీ ద్వారా నిర్వహిస్తున్నాము. ప్రస్తుతము ఎలక్షన్ కోడ్ ఉన్నందువలన రిటర్నింగ్ ఆఫీసర్ వారి వద్ద నుండి కూడా అనుమతి తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన పోలీసు శాఖ వారికి కూడా రిప్రజెంటేషన్స్ ఇచ్చి వారి దృష్టి కూడా తీసుకువెళ్ళి వారు కూడా అభ్యర్థించడం జరిగింది. మనం చేసే హనుమ శోభయాత్ర శాంతియుతంగా అదేవిధంగా మత సామరస్యంతో నిర్వహించుకునే శోభయాత్ర. దీంట్లో హిందువులే కాకుండా ఇతర మతస్థులు కూడా పాల్గొంటున్నారు. ముఖ్యంగా ఈ శోభయాత్ర నిర్వహించడంలో ముఖ్య ఉద్దేశం కూడా ఏమిటంటే, ప్రస్తుతము ఈ సమాజంలో యువత కానీ ఇతరులు కానీ మానవతా విలువలు తగ్గిపోయి, ఆధ్యాత్మికత విలువలు తగ్గిపోయి, పక్కదారి పట్టి ఈ యొక్క సమాజానికి, దేశానికి కూడా చాలా ఇబ్బంది కలిగే పరిస్థితులు జరుగుతున్నాయి. కావున ఒక సన్మార్గంలో నడిపించడం కోసం, ఒక ఆధ్యాత్మిక మార్గంలో నడిపించడం కోసం, ఒక మానవతా విలువలను పెంపొందించడం కోసం, మత సామరస్యం కోసం అన్ని కులాలను ఏకం చేస్తూ ఇతర మతాల వారితోటి సామరస్యంతో వారి సహకారం తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని సమాజంలో ఒక మంచి విలువలతో కూడిన ఒక సమాజం కోసం మనము ఈ యొక్క శోభయాత్ర కార్యక్రమాన్ని గత 5 సంవత్సరాల నుంచి కూడా జరుపుతున్నాం. అదేవిధంగా 6వ సంవత్సరం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి సన్నాహాలు చేస్తున్నాం. కావున ఈ కార్యక్రమంలో మార్కాపురం పట్టణము మరియు పరిసర గ్రామ ప్రజలు, యువత, మహిళలు, భక్తులు, ఇతర సోదరులు అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని శాంతియుతంగా శ్రీరాముని హనుమంతుని నామస్మరణతో, హనుమాన్ చాలీసా స్మరణతో ఈ కార్యక్రమాన్ని మనందరం కలిసి జయప్రదం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్.